praja pilupu news కి స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గజ్వేల్ ఏసీపీ నరసింహులు, గజ్వేల్ ఇన్స్పెక్టర్లు Saida, Mutyam Raju, Pragnapur boys high school, girls high school విద్యార్థిని విద్యార్థులతో కలిసి ప్రజ్ఞాపూర్ చౌరస్తా గజ్వేల్ రోడ్ వరకు ర్యాలీ నిర్వహించి గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు.
గజ్వేల్ ఏసీపీ నరసింహులు మాట్లాడుతూ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించి సైబర్ నేరాలు, గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. నేరరహిత సమాజం గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. డ్రగ్స్ రహిత సమాజం మన అందరి బాధ్యత. మాదక ద్రవ్యాల నిర్మూలన మన అందరి బాధ్యత. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని సూచించారు. ఎవరైనా గంజాయి తీసుకున్నా లేక గంజాయి, డ్రగ్స్ కలిగి ఉన్నట్లు వెంటనే toll free number one nine zero ఎయిట్కి కాల్ చేసి తెలపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఇన్స్పెక్టర్లు సైదా, ముత్యం రాజు, ట్రాఫిక్ సిఐ మురళి, ఎక్సైజ్ ఎస్ఐలు Srinivas, Saikrishna, Pragnapur boys high school principal Anuradha, girls high school principal Sharada, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన మా ఏసీపీ సార్ గారికి, మరియు ఇక్కడికి వచ్చిన ఆ, స్కూల్ యజమాన్యం, అన్ని స్కూల్ సంబంధించిన వాళ్ళ ప్రిన్సిపల్ సార్కు, మరియు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, మేము చెప్పే విషయాల గురించి శ్రద్ధగా వినడానికి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కు, ప్రతి ఒక్కరికి పోలీసు వారి తరపున పేరు పేరు ధన్యవాదాలు. ఆ, ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే, మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఈ ఈ రోజు మనం అందరం జరుపుకుంటాము. అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉద్దేశించి మా ఏసీపీ సార్ రెండు మాటలు మాట్లాడాల్సింది.
Good morning to all. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఓన్లీ ప్రోగ్రామ్ కాదు, ప్రతిరోజు ఈ డ్రగ్స్ను మన స్టేట్ నుంచి పారదోలడానికి, మన జిల్లా నుంచి పారదోలడానికి, డ్రగ్స్ ఫ్రీ స్టేట్ కావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలా. ఇక్కడ మీకు ఒకటి ఫోటో దిగి మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టయితే మీరు యాంటీ డ్రగ్ సోల్జర్గా రిజిస్టర్ అయిపోతుంది. తర్వాత మీ స్కూళ్ళల్లో అంతా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, పెయింటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఈమెయిల్లో అప్లోడ్ చేసినట్టయితే మీకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్తో పాటు బెస్ట్ టాప్ త్రీ పర్సన్స్ కూడా మీకు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది స్టేట్ లెవెల్లో. కాబట్టి మీరే కాదు, మీ తల్లిదండ్రులకు, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మన స్టేట్ నుంచి డ్రగ్ను పారదోలే పారదోలే వరకు అందరు కృషి చేయాలి. డ్రగ్ అంటే బయట నుంచి వచ్చిన డ్రగ్స్ కాకుండా local consumption, local manufacturing, local cultivation చేసేటటువంటి గాంజా లాంటివి, ఈ ఐజో.
Hello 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 hello.
మాదక ద్రవ్య నిర్మూలన. Say no to drug, say no to drug, say yes to life. Quit drugs, quit drugs. మాదక ద్రవ్య నిర్మూలన.
కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నౌట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి పొరపాటున డబ్బులు పోతే ఇమ్మీడియట్లీ కాల్ చే కాల్ చేయాల్సిన number one nine three zero nineteen thirty.
ఏదన్నా సైబర్ రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగినా మీ బ్యాంకుల నుంచి అకౌంట్ కొట్టేసిన, అకౌంట్ నుంచి అమౌంట్ కొట్టేసినా, అన్నోన్ లింకులు ప్రెస్ చేసినా, ఎలాంటి ఈ సైబర్ రిలేటెడ్ అఫెన్స్ జరిగినాకనే వెంటనే one nine three zero nineteen thirty call చేసినట్టయితే బ్యాంకుల నుంచి మీ పోయినటువంటి అమౌంట్ను హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ చేయాల. అది డైల్ హండ్రెడ్ మరియు nineteen nought eight nineteen thirty ఈ మూడు నంబర్లు మీరంతా నోట్ చేసి పెట్టుకోండి. సైబర్ రిలేటెడ్ అయితే నైన్టీన్ జీరో నైన్ ఎయిట్ పెట్టాలా, nineteen thirty cyber related, police and fire అసిస్టెన్స్కి hundred. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇక్కడ కాల్ చేయండి. తర్వాత మీ డ్రగ్స్కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వాడుకున్నట్టయితే రకరకాల బిహేవియరల్ చేంజెస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బాడీలో ఆ చూడగానే చెప్పచ్చు అట్లాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి. హెవీ రియాక్షన్, మనిషి చిన్నదానికి కూడా మోర్ రియాక్షన్ వచ్చి.